Nandyal రూరల్ ఇన్ఛార్జ్ తహసీల్దార్గా రామచంద్రరావు రేపు ఉదయం కార్యాలయం ప్రారంభిస్తున్నట్లు ఉదయం అందరికీ ఆహ్వానం అందింది. రాత్రికి రాత్రి ఏమైందో ఏమి ఒక్కసారి అందరూ ఉలిక్కి పడేలా రూరల్ ఇన్ఛార్జ్ తహసీల్దార్గా ప్రతి సీనును నియమించినట్టు సమాచారం. నంద్యాలలో ఎప్పుడు ఏమి జరుగుతుందో అర్థం కాని పరిస్థితి. గత ఏడాది అర్బన్ రూరల్ కార్యాలయం వేరువేరుగా ఉంటాయని ప్రజలకు వెసులుబాటు ఉంటుందని అనుకున్నారు. కొన్ని కారణాలతో రూరల్ తహసీల్దార్ కార్యాలయం ప్రారంభం వాయిదా పడుతూ వచ్చింది. అంతా అనుకున్న సమయానికి పదిహేను రోజులుగా రూరల్ ఇన్ఛార్జ్ తహసీల్దార్ ఎవరు అనేది సంశయంలో ఉండేది. కొద్ది రోజుల క్రితం సంశయానికి తెరపడి రూరల్ ఇన్ఛార్జ్ తహసీల్దార్గా రామచంద్రరావును నియమించడంతో మంగళవారం ఉదయం కార్యాలయం ప్రారంభిస్తున్నట్లు అందరికీ సమాచారం చేరవేశారు. ఏం జరిగిందో ఏమో, సడన్ గా ఇన్ఛార్జ్ తహసీల్దార్ పేరు మారడం సంచలనంగా మారింది.
అందరికి నమస్కారం అండి. నేను మీ anchor Ravi. Please subscribe to Nandyal News nine.
Please subscribe to Nandyala News nine.
మా లేటెస్ట్ అప్డేట్స్ కోసం వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేసేటప్పుడు పక్కనే ఉన్న.